జై అంబేద్కర్, జై భీమ్. అనునయ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలను, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్.
రోజు వాళ్ళే కదా. ఏ ఇటు చూడుర్రి ఒకసారి.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి.
ఇంకో పెద్ద ఊపిరి అయిపోవాలి, లాభం నిల్చుండి వస్తలేదు.
శేఖర్ శేఖర్
దాని
శేఖర్ శేఖర్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు జై భీమ్,
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్.
అన్నయ్య ఇదిగో.
కొట్టినావా? వాళ్ళ వార్డు నెంబర్లు వద్దు, ఇంకొకటి ఉంది. వాళ్ళ నాయకులు ఉంటే రాండి. స్వామి ఏం కొట్టిరా?
కొట్టుకోవడం గడి కాదు కాదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు.
మొన్న చౌరస్తా కాడ కనిపిస్తున్నారు నిన్న మొన్న.
ఈ అంబేద్కర్ సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు రాండి బాబు. మళ్ళా మాటలు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు,
కొట్టిన వాళ్ళు కూడా పక్కకు జరుగు.
తర్వాత వార్డు నెంబర్లు, వార్డు నెంబర్లు అన్న శ్రీకాంత్ శ్రీకాంత్
రాజేంద్రమో నువ్వు కొట్టు.
అయిపోయినా లైఫ్.
లక్ష్మణ్ మామ రా.
ఉప సర్పంచ్ అన్న కొట్టు.
నీడకు నీడకు
స్వామి స్వామి
నువ్వు వచ్చావా?
రావన్నా రావా?
తెలుగు ఉంటుందా?
ఏ మీరు రారా?
బాబాయ్ ఫస్ట్ ఇవ్వండి పెట్టినా ఫస్ట్ ఇవ్వండి పెట్టు.
ఏ అట్లా సిలిండర్ పుట్టిద్దా?
అంబేద్కర్ ఆశయాలు జై జై భీమ్, జై జై భీమ్. ఓకే.
కూల్కే కాదా?
అందరు కలిసి అక్కడి నుంచి మనసుకో ముక్కిస్తే అయిపోతుంది కదా.
తింటే ఇలా పొగలు తింటే ఏమొస్తుంది? ఉమ్మలేదు.
ఏ ఇలా కరెక్ట్ ఉంది
అందరికి హ్యాపీ బర్త్డే.
Okay okay.
మన బర్త్డే ఇది.
సేమ్ డ్యూ. ఒక ఫోటో తీరా.
సార్ మహేష్ సార్ మాట్లాడు, సెక్రటరీ సార్ రెండు ముచ్చట్లు మాట్లాడు, మీ అమూల్యమైన సందేశాన్ని చెప్పండి.
సోన్ బ్రో.
అన్న గంగాధర్ అన్న ఇటు వచ్చి మీ అమూల్యమైన సందేశాలను.
మోతే గ్రామ ప్రజలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ మేము ఇప్పుడు జయంతి చేస్తున్నామంటే మోతే గ్రామం ఉన్న నాయకులు మొత్తం మాకు సపోర్ట్ చేసి అంబేద్కర్ అంటే మన అందరి వాడు, ఒక్క దళితులకు కాదని చెప్పి మాకు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాకు ప్రతి ఒక్కళ్ళు నిలబడి సపోర్ట్ చేసి ఆల్రెడీ ఒక ఫోటో పెట్టుకొని ఇక్కడ మేము వాళ్ళు చిన్నగా చేసే పరిస్థితి ఒకప్పుడు ఉండే, ఇప్పుడు ఆల్రెడీ ఒక విగ్రహం పెట్టుకొని మొన్న రీసెంట్గానే ఒక రెండు నెలల కిందనే విగ్రహం ఓపెన్ చేసుకొని ఈరోజు ఇంత గ్రాండ్గా మేము జరుపుతున్నామంటే మోతే నాయకులు అందరూ మాకు సపోర్ట్ చేస్తూ అంబేద్కర్ మన అందరి వాడని మన ఒక్కరికే కాదు అందరిని కలుపుకొని చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ సందర్భంగా ఇట్లనే జయంతి చేసుకోవాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు మోతే గ్రామంలో మా గ్రామస్తులందరం కలిసి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని గత రెండు నెలల కిందనే ఇనాగ్రేషన్ చేసుకొని మేము ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
గతంలో ఫోటో పెట్టి ఇక్కడ ఈ ఏరియాలో జరుపుకుంటుండే. అట్లా కాకుండా విగ్రహం ఏర్పాటు చేసి అందరం కలిసికట్టుగా చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలు, మన రాజ్యాంగం ఎట్లయితే నిర్మించిండో దళితులకు, గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు అనువారణ ఏది ఏ కులానికైనా కానీ మంచిగా ఉండేటట్టు ఈ రాజ్యాంగాన్ని నిరూపించి నిర్మించి అందరికీ ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ ఈ రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ గారికి కృతజ్ఞత తెలుపుతూ.
జై భీమ్. ఈరోజు మోత గ్రామంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ జయంతి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. గతంలో ఒక ఫోటో పెట్టుకొని మాత్రమే చేసినాం. ఫస్ట్ టైం అంబేద్కర్ విగ్రహం ముందు జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంపీటీసీ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, మా అంబేద్కర్ సభ్యులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావైన అంబేద్కర్ గారి ఆశయాలు అన్ని కులాలకు, అన్ని వర్గాలకు సంబంధించి అందరికీ చేరాలని, వారి ఆశయాలని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వారు పెట్టిన ఆర్టికల్ సంబంధించి telangana రాష్ట్రం మనకు సిద్ధించింది. అలాగే ఈరోజు అందరి వచ్చినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై భీమ్.
అంబేద్కర్ జయంతిని మోతే గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మన అంబేద్కర్ యువజన మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ యొక్క అంబేద్కర్ విగ్రహానికి కృషి చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వాస్తవంగా ఇప్పుడు అంబేద్కర్ అనేది అందరి దేవుడు తను. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు అందరికీ రిజర్వేషన్లు చదువులోనైతేనేమి, ఉద్యోగాలలో అయితేనేమి, రాజకీయాలలో అయితేనేమి, ఏ విధంలోనైనా కూడా అందరికీ రిజర్వేషన్ సౌకర్యం కల్పించి ఇవాళ మేము బీసీలం మేము బీసీలం నాయకులుగా ఎదుగుతున్నామంటే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అమలుతోటే ఇవాళ మేము ఎంపీటీసీ అయినా, ఇక్కడ ఉన్న నా తోటి సోదరులు వార్డు మెంబర్లు అయినా, ఉప సర్పంచ్లైనా, ఎవరైనా కూడా అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం వల్లనే మాకు ఈ పదవులు దక్కినాయి. రేపు చదువుకున్న యువకులకు నౌకర్లు దక్కాలన్నా కూడా ఈ రిజర్వేషన్ పద్ధతి ఆనాడు పెట్టి, ఎందుకంటే అణగారిన వర్గాలకు అన్ని ఫలాలు అందాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ జయంతికి నన్ను పిలిచినటువంటి అంబేద్కర్ యువజన కమిటీ సభ్యులందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.